అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి మేడం మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. అండ్తో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా మేడం వీడియోలో మాట్లాడుకుందాము. వేలంపాట్లు స్లో అయితే లేదు, సేమ్ టు సేమ్ నేట్లాగే జరుగుతుంది. సో ప్రస్తుతం సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది, ఏమి వెళ్ళని మీకు వీడియోలో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి అంటే జీటీఎం మండి, గోల్డెన్ టమాటో మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి సూపర్ టాప్లు, యావరేజ్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏమైనా వెళ్తానేమో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. అరాకొర చూసినట్టయితే తర్వాత మీరు కొంచెం సఫర్ అవుతారు. సో ప్రస్తుతానికి సూపర్ టాప్లు విషయం మాట్లాడుకునే ముందు ఇంకా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తుంటే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతండి. కేవలం 14 ఇంకా 15 కిలోల వరకు మన అనంతపురం మార్కెట్లో అయితే ఉంటాయి. గోల్డెన్ టొమాటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే 310 రూపాయలు. మంచి క్లాస్ ఐటాలు అన్నీ 240 రూపాయలు కాదు ఇంకా 240, 50, 60, 70, 90, 310, 310 రూపాయల వరకు క్లాసు. మీడియాలో ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి అయితే 160 ఇంకా 170, 180, 190, 210, 20, 30, 40, 240 రూపాయల వరకు మీడియాలు. As of now super top in Anantapur tomato market 310 rupees. अभी तक 310 रुपये तक चल रहा है आज అనంతపురం టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. ఈ తర్వాత ఏమైనా ధర పెరిగినా నేను మీకు అప్డేట్ ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. సో ఇది update. So as of now super top in Anantapur tomato market 310 rupees. अभी तक 310 रुपये तक चल रहा है आज అనంతపురం టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికైతే ఇదే అప్డేట్. ఈ తర్వాత ఎంత పెరిగినా నేను మీకు అప్డేట్ ఇస్తాను. అంటే రిమైనింగ్ మండీల్లో ప్రస్తుతానికైతే గోల్డెన్ టమోటా మండి చెప్పినా కదా, రిమైనింగ్ మండీలో పెరిగితే నేను మీకు అప్డేట్ ఇస్తాను. మీకు ఎవరికైనా తక్షణ బోరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలుకున్న సైడ్ల కొమ్మలకి, నందక కాయ సైజులకి భూవరం ఇది వేరే వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. పైన నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు. అనంతపురం కానీ కళ్యాణ్ దుర్గం, ముదిగుబ్బ ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉన్న పై నెంబర్లు కాల్ చేయొచ్చు.